Hi friends, happy good evening to you all. ఈరోజు మంచి అకేషన్ ఉందని మీతో మళ్ళీ షేర్ చేయడానికి ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చాను. ఈ సండే ఈవినింగ్ నేను విశాఖపట్నం బీచ్ రోడ్లో అయోధ్య రాముడి విగ్రహాన్ని దర్శించుకుని వచ్చాను ఫ్రెండ్స్. సో ఇది బాలరాముడు అక్కడ మన అయోధ్య వరకు వెళ్ళి నేను పోలేదు. సో వైజాగ్లోనే ఉండి నేను ఆ ఆనందాన్ని సొంతం చేసుకున్నాను. సో ఈరోజు ఆ విశేషాలు మీతో పంచుకోవడానికి ఈ మీకు అందరికీ ఈ వీడియో పోస్ట్ చేస్తాను. సో ఇది బీచ్ రోడ్లో పెట్టారు. అంటే గరుత్మంతుడిని మన రాముడిని ఇద్దరిని కూడా ఇక్కడ ఈ విగ్రహం చూడొచ్చు మనం. సో ఇక్కడ చాలామంది వచ్చారు వీకెండ్ సండేస్ అవడం వల్ల, హాలిడేస్ రన్ అవుతున్నాయి కాబట్టి వైజాగ్లో బీచ్ రోడ్డుకి దగ్గరలో ఉంది ఇది. సో అక్కడ ఏర్పాట్లు కనుక చాలా బాగా జరిగాయి ఫ్రెండ్స్. సో చాలామంది ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ బాగా అటెండ్ అయ్యారు. సో ఇవన్నీ దీపకాంతులతో చాలా దేదీప్యమానంగా మంచి మిరుమిట్లు గొలిపే కాంతులతో చాలా అద్భుతంగా ఉంది. సో మీరు కూడా వైజాగ్ వచ్చిన, వైజాగ్లో ఉన్న ఈ మీరందరూ కూడా తప్పకుండా ఈ ప్లేస్ని దరి వచ్చి విజిట్ చేసి ఈ దేవుని దర్శనాన్ని కూడా మీరు చూసి వెళ్ళండి. సో ఈ ఆనందంతో పాటు మీరు బీచ్ రోడ్లో చల్లని గాలిలో కూడా సేద తీరవచ్చు. సో చూస్తున్నాండి ఎంత బాగుందో చూడండి. సో ఇది నలభై ఐదు రోజులు కండక్ట్ చేస్తారు. ఇప్పటికే ఒక వన్ వీక్ నుంచి అవు అవుతుంది. సో పక్కనే బీచ్ ఉండడం వల్ల కూడా చాలామంది అక్కడ కూడా కొంత సేపు అక్కడ టైం స్పేర్ చేస్తూ మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ దర్శనం కూడా చూసుకుంటూ ఈ రెండు కూడా ఒక దగ్గరే అవ్వడం వల్ల అటు చాలా ఎంజాయ్ చేస్తున్నారు.